Naga Chaitanya Samantha జీవితం తెరిచిన పుస్తకమే. హీరో నాగ చైతన్యను సమంత ప్రేమించి పెళ్లి చేసుకుంది. నాగ చైతన్య సమంత రెండు వేల పదిహేడులో వివాహం చేసుకున్నారు. అయితే కొన్నాళ్లకే ఇద్దరి మధ్య విభేదాలు రావటంతో ఈ జంట అక్టోబరు రెండు వేల ఇరవై ఒకటిలో విడిపోతున్నట్లు ప్రకటించారు. ఇండస్ట్రీలో బెస్ట్ జోడీగా ఉంటారు అనుకునే లోపే వీరిద్దరూ విడిపోయారు. పెళ్ళైన కొన్నాళ్లకే వీరి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తడంతో ఈ జంట విడాకులు తీసుకున్నారు. వీరి మధ్య విభేదాలు రావటంతో విడాకులు తీసుకొని ఎవరి జీవితాన్ని ఎవరి బతుకును వారు జీవిస్తూ కొనసాగిస్తున్నారు. అయితే విడాకుల విషయంలో అభిమానులు రెండు వర్గాలుగా విడిపోయి సమంతది తప్పంటే లేదు నాగ చైతన్యదే తప్పని సోషల్ మీడియా వేదికగా యుద్ధం చేసుకుంటూ బూతులు మాట్లాడుకుంటూ ఉన్నారు. విడాకులపై నాగ చైతన్య ఎప్పుడూ మాట్లాడింది లేదు. కానీ సమంత మాత్రం తన సినిమాల విడుదల సమయంలో పరోక్షంగా విడాకులపై స్పందిస్తూ వస్తుంది. నాగ చైతన్యను అప్పుడప్పుడు దూషిస్తూ ఇండైరెక్ట్గా కామెంట్ చేస్తూ ఉంటుంది. అయితే వారిద్దరూ తిరిగి కలిస్తే చాలా బాగుంటుందని అభిమానులు కోరుకున్నారు. కానీ సమంతతో విడాకుల తర్వాత నాగ చైతన్య శోభితతో ఓపెన్ రిలేషన్షిప్లో ఉండి లివింగ్ రిలేషన్లో ఉన్నాడు. ఆమెతో చట్టాపట్టాలేసుకుని పలుమార్లు బయట కనిపించాడు. నాగ చైతన్య శోభితతో ఉన్న తన సంబంధాన్ని పెళ్లిగా మార్చుకున్నాడు. ఈ క్రమంలోనే సైలెంట్గా శోభితను రెండో వివాహం కూడా చేసుకున్నాడు. అయితే సమంత మాత్రం సింగిల్గానే తన జీవితాన్ని కొనసాగిస్తుంది. ఇదిలా ఉంటే అక్కినేని కుటుంబంలో సమంతపై ఎలాంటి అభిప్రాయం ఉన్నప్పటికీ అక్కినేని అఖిల్ మాత్రం తన మాజీ తన మాజీ వదినపై అదే గౌరవంతో ఉన్నాడని తెలుస్తుంది. ఎందుకంటే అఖిల్ తన సోషల్ మీడియాలో గతంలో పుట్టిన పోస్టు ఇప్పటికీ అలానే ఉంది. నాగ చైతన్య సమంతల పెళ్లి రోజు సందర్భంగా అఖిల్ వారికి విషతు విషస్సు చెబుతూ పెట్టిన పోస్టు ఇంకా అతని ఇన్స్టాగ్రామ్లో అలాగే ఉంది. సాధారణంగా తమ కుటుంబంలో నుంచి ఓ వ్యక్తి విడిపోయినప్పుడు ఖచ్చితంగా వారి ఫోటోలను డిలీట్ చేస్తారు. కానీ అఖిల్ మాత్రం తన ఫ్యామిలీతో, అన్న చైతన్యతో, మాజీ వదిన సమంతతో కలిసి దిగిన ఫోటోలు ఇంకా తన జ్ఞాపకార్థంగా ఉంచుకున్నాడు. ఇది చూసిన నెటిజన్లు సమంతను అఖిల్ ఇంకా వదినగానే చూస్తున్నాడని కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటో నెట్టింట వైరల్గా మారింది. అయితే అఖిల్కి నాగ చైతన్య మరియు సమంత విడిపోవటం అస్సలు ఇష్టం లేదని, కానీ కొన్ని అరివ కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళిద్దరూ విడిపోయినప్పటికీ అఖిల్ ఏమీ చేయలేక మౌనం వహించాడని సదరు కామ్ పోస్టులు తెలుపుతున్నాయి. అంతేకాకుండా సమంత సన్నిహితులు కూడా ఇదే విషయాన్ని గుర్తు చేశారు. అఖిల్ ఎప్పుడు సమంతను వదిన వదిన అంటూ ఆ సమంత చుట్టే తిరుగుతూ సమంత అంటే అఖిల్కు ఎంతో తల్లి లాంటి ప్రేమ ఉండేదని సమంత సన్నిహితులు ఈ ఈ జ్ఞాపకం చేశారు. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have a nice day friends. Bye.